నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ మండలంకు చెందిన వైసిపి సర్పంచులు పెనుకొండలో క్యాంపు కార్యాలయం నందు మంత్రి సవితమ్మ గారితో భేటీ అయ్యారు. పంచాయతీకి సంబంధించిన నిధులు మంజూరు చేయాలని మంత్రిని కలిసి విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మాట్లాడుతూ, గత ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారని, సర్పంచుల నిధులను పక్కదారి పట్టించిందని, పంచాయతీలకు రావాల్సిన నిధులు నేరుగా పంచాయతీలకే ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరిగా నిధులు పక్కదారి మళ్లించమని, పంచాయతీల అభివృద్ధి ధ్యేయంగా ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేసిన మంత్రి సవితమ్మ. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు.
డబ్బులు వస్తాయి. ప్రజెంట్ ఏమో మనకు.